Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ips psr ఆంజనేయులుకు హైకోర్టులో భారీ ఊరట. ముంబై నటి కాదంబరి జత్వానీపై గత వైసీపీ ప్రభుత్వంలో వేధింపులకు పాల్పడ్డారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న సీనియర్ ఐపీఎస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులకు హైకోర్టులో భారీ ఊరట లభించింది. డీజీ స్థాయిలో ఉండి అరెస్ట్ అయిన తొలి అధికారిగా విమర్శలు ఎదుర్కొన్న ఆయనకు ఊరటనిచ్చేలా హైకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఆయన దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ముంబై నటి కాదంబరి జత్వానీని వేధించేందుకు ఆమెపై, ఆమె కుటుంబ సభ్యులపై తప్పుడు కేసులు బనాయించి అరెస్టు చేసి జైలుకు పంపారని పిఎస్ఆర్ ఆంజనేయులపై ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ను అడ్డుపెట్టుకుని పిఎస్ఆర్ ఆంజనేయులు ఈ కుట్ర పన్నారని తన జూనియర్ ఐపీఎస్ అధికారులు విశాల్ గున్ని, కాంతి రాణా టాటాతో పాటు ఇతర అధికారులతో కలిసి దీనిని అమలు చేశారని పోలీసులు ఆరోపిస్తున్నారు. అయితే ఈ కేసుకు తనకు ఎలాంటి సంబంధం లేదని, తనకు విముక్తి కల్పించాలంటూ పిఎస్ఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు ఆయనపై తదుపరి చర్యలన్నింటినీ నిలిపివేస్తూ మధ్యంతర ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే ఈ కేసులో పిఎస్ఆర్తో పాటు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐపీఎస్లు విశాల్ గున్ని, కాంతి రాణా టాటాతో పాటు ఇతర అధికారులకు ఇలాంటి ఊరటే ఇస్తూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు ఈ కేసులో ఫిర్యాదుదారు అయిన కాదంబరి జత్వానీపై గతంలో వైసీపీ ప్రభుత్వం నమోదు చేసిన కేసుల్ని కూడా కూటమి ప్రభుత్వం కొనసాగిస్తుండడం విశేషం. వాటిని ఎత్తేయాలంటూ జత్వానీ పలుమార్లు ప్రభుత్వ పెద్దల్ని కలిసి విజ్ఞప్తులు చేసినా ఫలితం లేదు. ఈ నేపథ్యంలో హైకోర్టు జారీ చేస్తున్న వరుస ఆదేశాలు ఆమెకు కలవరం పుట్టిస్తున్నట్లు తెలుస్తోంది. ఓవైపు తనపై కేసులు కొనసాగిస్తూ మరోవైపు తనను వేధించిన వారికి ఊరట ఇస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆమె వాపోతోంది.